అంతా మేమంతా అయితే వినాయకుడు బొమ్మకైతే వెళ్తున్నామండి. ప్రతిమ తీసుకుని వస్తాం ఈరోజు. వ్యాన్ అయితే ఇగో ఇలాగ అలంకారం ఎందుకంటే చేసుకున్నాము, వర్షం అయితే పడుతుంది ఆల్రెడీ, వర్షం అయితే ఫుల్గా పడుతుంది. అందుకోసం ఇగో ఇలాగ డెకరేషన్ చేసుకున్నాము. వినాయకుడి బొమ్మ తీసుకురావాలనుకుంటే ఇంకా యూత్తోని ఇంకా ఆషామాషీగా ఉండదు, బాగుంటది. కాబట్టి ఇప్పుడు శ్రీకాకుళం ఈ వ్యాన్ అయితే వెళ్తుంది, నెల్లిపర్తి టు శ్రీకాకుళం అయితే వెళ్తుంది. ఇగో మన యూత్ బ్యాచ్ అందరూ ఈ మిషన్ అది ట్రాలీ అయితే ఎక్కారు, వ్యాను బొలెరో. ఇంకొకటి ఏంటంటే ఇంకా మళ్ళీ ఇంకొన్నారు కుర్రోళ్ళు, ఇంకా రాలేదు, వాళ్ళందరూ వస్తారు. హాయ్ చెప్పు నాన్న రమేష్. ఇగో రమేష్, సాయి వచ్చాడు, సాయి డ్రైవర్ గాడు వచ్చేసాడు. హాయ్ చెప్పరా. అయితే వచ్చేసారు. ఇగో ఇతనే డ్రైవరు. మనము వెళ్ళబోతున్నాం ఇప్పుడు ఇంకా శ్రీకాకుళం. ఇంకా యూత్ బ్యాచ్ అంతా ఇంకా వస్తున్నారు ఇంకా అటు నుంచి. ఇక వర్షం అయితే మాత్రం పడుతుంది బాగానే, అందుకోసం ఇలా డెకరేషన్ అయితే మనం చేసుకున్నాము. ఇలాగా పరదా కట్టుకున్నాము, ఎందుకంటే ప్రతిమ, వినాయకుడి ప్రతిమ కూడాను మట్టిది కాబట్టి తడిసిపోద్ది. అందుకోసము మనం ఇలా డెకరేషన్ చేసుకున్నాము. రిటర్న్ అది మరి అంతసేపు మేము కూడా వెళ్ళేటప్పుడు కూడాను తడిసిపోతాం కాబట్టి ఇలా డెకరేషన్ చేసుకున్నాము. బండి మీద వస్తావు నువ్వు? సరేలే, అయితే ఇలా చేసుకున్నాము. నాన్న సాయి, బండి తీయ. రాజా, రాజు వస్తాడా? సరే సరే.
ఏమో తడిసిపోతాడు వేసుకున్నాను.
అయితే నువ్వు బండి మీద వచ్చేస్తావా?
బండి మీద.
అయితే ఇప్పుడు ఎవరైనా పేరు, ఏం పేరు? అచ్యుతరావు, నువ్వు వచ్చేస్తారా బండి మీద? మరి బండి మీద కూడా చాలా మంది రెయిన్ కోట్లు ఉన్న వాళ్ళు అయితే వస్తున్నారండి. బండి మీద ఇంచుమించు ఒక రెండు మూడు బళ్ళు అయితే బయలుదేరుతున్నాయి. అలాగే ఈ వ్యాన్ కూడాను. శ్రీ సీతారామ యువజన సంఘ సభ్యులు మేమంతాను. మేము ఏది చేసినా చాలా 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 ఘనంగా ఉంటుంది. అందుకోసం ఎవరిని మరి రాండి అని అనకుండా ముందే ముందే వచ్చేస్తారు అందరూ. పిలవక ముందే అందరూ వచ్చేస్తారు. అంత సరదాగా అంత ఉత్సాహంగా అయితే ఇంత వర్షంలో కూడాను మరి తగ్గకున్నా చూడండి ఎలాగా రైన్ కోట్లు గట్ట వేసేసి అయితే. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదాం. ఇంకా స్టార్ట్ అవుద్ది ఇప్పుడు బండి. బండి ఇంకా నెల్లిపర్తి టు
వినాయకుని తెచ్చాక.
ఆహా, నెల్లిపర్తి టు శ్రీకాకుళం వెళ్తుంది ఇప్పుడు బండి. అక్కడ మళ్ళీ ఇంకా మీకు చూపిస్తాం. తోవ కూడా చాలా సరదాగా ఉంటుంది, కుర్రోళ్ళ ఆటపాటలతోని బాగుంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, బాగుంటుందండి. మీరు హరి, ఒరే హరి, వెళ్ళిపోతారా? పదండి, మెల్లిగా పదండి. వర్షం ఎక్కువ ఉందనుకుంది, వచ్చేస్తున్నారు లాగుంది. ఎక్కండి, బండి ఎక్కండి, లేట్ అయిపోయింది ఇప్పటికే. ఎక్కండి, ఆ దేవుడికి నమస్కారం చేసి ఎక్కండి అయినా. జై జై గణేష. ఎక్కండి.
ఓహో, అవునరా, మనమే ఫుల్ అయిపోయినాం వ్యాన్లోనే, మరి వినాయకుడు ఎక్కడ పెడతాంరా?
తగ్గేదేలా.
బండి అయితే స్టార్ట్ అయిపోయింది. ముందుకురా చూడు. నేను ఎక్కుతాను రా నాన్న, జాగ్రత్త, మెల్లిగల్ని, తొందర ఏమొద్దు. అటు నుంచి కానీ ఇటు నుంచి కానీ. నేనే రానురా, నేను వస్తాను.
ఏడ తెచ్చుకోడు కూకోడానికి మనిషి నిలబడలేదు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై! జై బోలో గణేష్ మహారాజ్ కి జై! చాలా చాలా సరదాగా ఉంది మొత్తానికి. యూత్ బ్యాచ్ తో ఎవరే పడిపోతారా వీడియో తీస్తే. చాలా చాలా సరదాగా ఉంది యూత్ బ్యాచ్ తో శ్రీకాకుళం వెళ్ళడం అంటే ఆషామాషా కాదు, చాలా బాగుంటుందండి. వీడియో అయితే మాత్రం స్కిప్ చేయకండి అసలు దయచేసి. శ్రీ సీతారామ యువజన సంఘం అంటే జై బోలో గణేష్ మహారాజ్ కి జై! కొర్లకోట ఊరి దగ్గరలోకి అయితే వచ్చాము. ఇంకా పచ్చని పొలాలు, పల్లెటూరు కాబట్టి పచ్చని పొలాల్లోనే ఉన్నాయి. ఇక్కడ పక్కన చెరువు. కుర్రోళ్ళు అయితే మంచి మస్తీ చేస్తున్నారు. ఒరే, రే, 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 రే,
ఏయ్, రమేషా, మీ తమ్ముడు ఎక్కడ వంటకు వెళ్తాడా?
డాన్స్ చేయరా మళ్ళీ, రమేష్.
పిన్నే, నేను ఎప్పుడు వేయలేదు పిన్నే, రెండు
బొమ్మ ప్రతిమ తేవడానికి వెళ్తున్నాం, వినాయకుడి బొమ్మ. మా ఫ్రెండే ఆ బొలెరో నుంచి వచ్చిన వ్యాను అడుగుతున్నాడు ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పేసి. నేను ఇదిగో చెప్పాను వినాయకుడు తేడానికి అని చెప్పేసి. ఇగో కొర్లకోట ఎంటర్ అయిపోయాం మనం. గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి. ఎస్వీఎస్ స్కూల్ దగ్గర ఆపను, చెల్లికి మనం బుక్లు ఇవ్వాలి, మర్చిపోయింది, బుక్లు ఇచ్చి వచ్చేస్తాను. వినాయక బొమ్మలన్నీ ఈ రోజే తెస్తారు. ఆంధ్ర సెంటర్ అయిపోయినాం మనం, పెద్ద రోడ్ పాలకొండ రోడ్డుకి వచ్చేసాం. ఇది పాలకొండ రోడ్డు. Srikakulam to Palakonda road.
ఆంధ్రకి ఒక
అక్కడ ఆపనైనా చెల్లికి అవి ఇచ్చి వచ్చేస్తా.
ఆయన స్కూల్లో జాయిన్ అవ్వాలి.
ఇది ఎస్వీఎస్ స్కూలు, గీతమ్మ ఉన్న స్కూల్ అన్నమాట ఇది. ఇంకా బుక్స్ అయితే మర్చిపోయింది, ఏడ్చింది అనమాట. అగో బస్సులు గట్రా ఉన్నాయి కదా, అయితే ఏడ్చింది. నేను తీసుకొస్తానులే అమ్మని ఫోన్ చేశాను వాళ్ళ టీచర్కి. సరే సార్ తీసుకురండి అని చెప్పేసి అయితే అన్నారు. అందుకని తీసుకెళ్ళడం అవుతుంది.
గీతమ్మ వచ్చిన బస్సులు ఇవి, మా ఊరు కూడా వస్తాయి. ఇది SVS school. ఇది గీతమ్మ స్కూలు. చూడండి ఎంత పెద్దదో, గీతమ్మ చదివే స్కూల్ ఇది.
వాళ్ళకి వేరు చెప్తే దాన్ని బట్టి చేస్తాం నాలుగు మనకి.
గీతమ్మా, గీతమ్మ ఉందా? రా నాన్న. మేడం నమస్తే. ఏ నాన్న ఉంచు, ఇగో నీకు ఏడేటి అవసరమో అది ఉంచు, తర్వాత ఉన్నవి ఇంటికి పట్టుకొని వచ్చి. అందుకే మాకు అర్థం కాక అవి తీసుకొచ్చేసాం, సరేనా? బాయ్ అయితే నాన్న. వినాయక బొమ్మ తీసుకురావడానికి శ్రీకాకుళం వెళ్తున్నాం మేము, అన్నయ్య వ్యాన్ గట్ట పట్టుకొని. Okay bye. ఇంకా తిరిగి ఇచ్చేసి అయితే వెళ్ళిపోతున్నాను గీతమ్మకైతే బుక్స్. నాకు మొక్కలంటే పిచ్చి కాబట్టి చూడండి కొబ్బరికాయలు ఎలా కాసాయో గీతమ్మ స్కూల్ ప్రాంగణంలో. చాలా బాగా కాసి చిన్న చెట్లే. సాయి, సాయి, స్టార్ట్ చేయరా. సాయి, స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి.
ఆపండి, రాపు కదా.
Right, right.
సంపాదించుకోవాలి. నేను అరెస్ట్ చేసినట్టున్నారు. ఆ బాబాయ్, నేను ఏడు బండిగా లాభం.
లైవ్ వస్తుందా?
ఇగో ఈ మందిరం ఓపెనింగ్కి మేము భజనకు వచ్చాం.
సాయిరామ్, ఏమన్నా తెలుసుకోరా, కమింగ్ సూన్.
లైటింగ్ చింపనారా వినాయకుడికే, వినాయకుడి కోసమే పెట్టారు ఇక్కడ.
ఇదిగో బొందిపల్లి రోడ్ అను. ఇదిగో రా, మనం కట్టిన హాస్పిటల్. సాయి, ఎక్కడే సాయి?
ఎక్కడేనా?
ఇక్కడే పెట్టు.
చూడరా, పక్క తీసుకో, హాస్పిటల్ రోడ్డు. అదే అలాగాపు. అగో శంకర్ గాడు ఉన్నాడు కదా అక్కడ. దిగండి రా, దిగండి రా. ఏ నాయనా, తమ్ము, దిగు, దిగు. ఎక్కడేనట? జాగ్రత్త దిగండి రేయ్. తీసిస్తే బొమ్మ ఇలాగ వెళ్తుంది కాబట్టి డోరు కూడా తీసేయాలా? అయ్యా, వచ్చేసినావు, వచ్చేసినామయ్యా. ఎక్కడ? ఎటు సైడు? నేను రాలేదు. ఆహా, అక్కడ పరదా వేసిన దగ్గర. వెళ్దాం. ఇక్కడ బుక్ చేశారా? PVC కూడా ఉన్నట్టున్నాయి.
ఓహో బా, జై గణేశాయ నమః. చెప్పులు ఎక్కడ పెట్టినాయన? ఎక్కడ మంది?
అడగాలండి.
అలాగా అలాగా, ఏది ఇదా? బా చాలా బాగుంది వినాయకుడు. మన వినాయకుడు ఎక్కడ నైనా? లేక మన వినాయకుడు చూద్దాం.
మన దీని మీద చిన్నది, దీని మీద అది పెద్ద.
అచ్చుతో
అవునన్నా, నువ్వు జాగ్రత్త.
ఇదేనా మంది?
ఇది
చాలా బాగుంది. ఫైనల్ అత్తమ్మది. ఆ పెయింట్ ఫైనల్. సరే అయిపోయిందా? అయిపోయినట్టేనా? ఇదే మన వినాయకుడు మట్టి విగ్రహం అండి. చూసుకోండి చాలా బాగా. ఇది శ్రీ సీతారామ యువజన సంఘ ఆధ్వర్యంలో జరగవలసే ఈ ప్రతిమ. ఇది మనం ఇప్పుడు తీసుకెళ్ళవలసిన ప్రతిమ. చాలా జాగ్రత్తగా ఇలాగెళ్ళి తీసుకుని వెళ్ళాలి. అలా పట్టుకుని వెళ్ళండి, అలాగా జాగ్రత్తగా. అలాగా వదలండి, లేకపోతే వదలండి. అదే
నాయన ఈ గోపి బెస్ట్
బరువుగా ఉందంటాను, ఆగు. సాయి కొబ్బరికాయ అక్కడ ఉంది చూడు. ఇటు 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 పెట్టారా? దాంట్లో పెట్టాం కదా సజ్జలోనా. ఇటు ముఖం ప్యాక్ చేసి సరిపోద్ది. రెండు దగ్గర కట్టేస్తారా? పోతే సరిపోద్దా? అదే అలా కూడా
మరి చెప్పు ఆందోళన అయితే అడిగితే కదా.
వచ్చండి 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 వచ్చండి. అదే ట్రాఫిక్ కంట్రోల్ చేయి, ట్రాఫిక్ కంట్రోల్ చేయి. అటు ఇటు అటు ఇటు ట్రాఫిక్ కంట్రోల్ చేయరా.
ఆపుతలేరు లేదు.
గణేష్ మహారాజ్ కి
గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే. సాయి పట్టుకోకు, సైడ్ పట్టుకోకు, చెయ్యి చూడండి, చెయ్యి.
అలా వదులు.
కొంచెం సరిపోద్ది.
ఒకసారి ఇక్కడ ఇలా పట్టుకో. ఓకే, ఇది పట్టుకోండి. ఒకసారి టచ్ ఓన్లీ నడుము వరకే.
నడువును ఎక్కడెక్కడ పట్టుకోవద్దా?
ఇలా పట్టుకుంటు మరి చేతి పట్టుకోవద్దు.
ఆహా.
ఏట్లేదు, దాని మీద కాలేసి ఉంచితే ఏటి అవ్వదు.
వినాయకుడైతే మా మట్టి వినాయకుడైతే వ్యాన్ అయితే ఎక్కిపోయారు. 6 అడుగుల బొమ్మ అండి ఇది. చాలా చక్కగా ఉన్నది. మాకైతే చాలా అందరికీ నచ్చింది. ఆర్డర్ చేసి మరి నెట్లో చేసి చూసి అయితే మేమైతే తీసుకున్నాము. అమౌంట్ ఆ నవీన్ దగ్గర ఉంది. అరే నవీన్, ఫోన్పే చెయ్యి, బ్యాలెన్స్ అమౌంట్ వెళ్ళి రావచ్చు నువ్వు. వెళ్ళినా మరి ఒప్పుకున్నప్పుడు మీరే ఉన్నారు కదా.
మీదే ఫస్ట్.
బాగుంటుందండి, మేము మంచి సదుద్దేశంతో మంచిది, మేము వస్తాము.
కాదు చెప్తాను, మీదే ఫస్ట్ బొమ్మ.
మీరు మీకు ఒక మాట చెప్తాను తెలుసా, మేము ఇంతవరకు ఇది రియల్గా చెప్తున్నాను, మా వీధిలోన బొమ్మ పెడితే కొత్త వధువరులు ఉంటారు. భగవంతుడి దయ వల్ల ఖచ్చితంగా సంతాన ప్రాప్తి అయితే అవుతుంది. ఇంతవరకు మీరు నిజంగా అండి మంచి ఉద్దేశంతో మేము కూడా వస్తాం, మంచి ఉద్దేశంతో మీరు కూడా ఇచ్చారు, మాకు చాలా నచ్చింది.
అవునవును, మేము ఇది లెక్క అసలు ఫస్ట్ బొమ్మే ఫస్ట్ వెళ్తుందంటే మరి ఇది అది
అంతేనండి, అంతే. చేశాను ఫోన్పే.
అయిపోయింది.
సరే ఓకేనండి, ఫోన్పే అయితే అయిపోయింది. సంతోషం, మంచిగా చెయ్యండి. నెక్స్ట్ ఇయర్ కూడా వస్తాము, ఎప్పటికి కూడా మీ దగ్గరికి వస్తాము. కాకపోతే పర్లేదు,
సరే ఓకే, బాయ్. మీది ఫస్ట్ బొమ్మ ఫస్ట్ మీదే వెళ్తుంది.
ఫస్ట్ మేము వెళ్తుందని ఆనందపడుతున్నారు అతను. చినుకులు స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి మళ్ళీ పరదా కట్టేయడం అయితే జరుగుతుంది. చూడు చూడు, ఎక్కువ లాగేకో,
ఏయ్, లాగు బయటికి లాగు. జాగ్రత్త, కొద్ది పరద ఎత్తు. ఎలుపురు కొట్టేది పర్లేదు. కర్రకు సపోర్ట్ వేస్తే
పెద్ద గట్లేదు. పెద్ద వర్షం అయితే ఆపేసి అప్పుడే చుట్టిద్దాం బొమ్మకి.
ఆ కర్ర అవతలకి వెళ్ళిపోయి సంతు.
పాండ్రా పాండ్రా, ఎక్కండ్రా ఎక్కండ్రా.
ఎక్కడే
గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి.
తాగండి.
ఏ అందించు అందించు పులుగా. గ్లాసులు రా, ఉట్టి తాగేదిరా, అలా తాగేదిరా.
తాగేద్దరు మూచెట్టి తాగండి.
తాగేస్తారా మూతే. ఒరే రే, 7 అప్ తీసుకోరా ఒకటి. నవీను
నీళ్ళు తీయ.
కడువు సరే సమ్ముడు తాగి తీసుకోవాలి నాకు 7 అప్ ఒకటి తీసుకో అంత ఇవినే.
బాగాలేదా
నాలుగు బాగుండదు.
కట్ చేసి
నల్లదే
మంచి కేకులు ఉన్నారా నవీను, సూపర్ కేకులు ఉన్నాయి.
ఎగ్గ బాబు చూసి మనసు లాగేస్తుందిరా.
చెల్లికి పుట్టినరోజు ఎక్కడ తెచ్చిరా మీకు చెప్తాను.
ఎక్కడికైనా ఉందా మంచి అచ్యుత కూడా పడతాడు ఇంకా టిప్పు.
మనకి అర కేజీ కావాలంటే కేజీ వస్తుంది దగ్గర ఉంటే ఎక్కడ.
ఇక్కడ బాగున్నాయి.
ఇంక తాగండి రా, డ్రింక్
డ్రింకులు తాగండి మరి ఇచ్చాను, మరి ఇంకేట్రా రాజు, నీకేటి కావాలి తీసుకో, ఏటంటే తీసుకోరా.
గలాస్
టైంకి లెక్క ఇచ్చి మొత్తానికి
అలాగే ఉంది నాయన.
తాగండి రా, తాగండి,
బావ అలాగే ఉంది.
డ్రింకులు తాగండి. ఎరా డ్రింక్ ఉందా ఏమన్నా తేవాలా? ఉంది దాంట్లో మిగిలి ఉంది.
ఎందుకు ఈ వర్షాకాలం డ్రింకులు?
ఓహో ఇదే అవ్వట్లేదా?
ఎవడైనా సరే అవి తెచ్చుకుంటాడు.
అవే మందా?
అవి కాదు ఇందాక తిన్నవి.
బిస్కెట్ అయిపోయింది అయ్యా, తింటుండు అలాగా. నాకు పెట్టి రొట్టె నువ్వు తీసుకున్నావని చెల్లికి అది ఒకటి తీసుకోను. ఒరే రామకృష్ణ, ఏయ్ ఒరే రామకృష్ణ వచ్చిరా. ఆడు బాటిల్ పట్టుకొని మరి ఎత్తుకొని దించుకుంటున్నాడు. పదండి పదండి పదండి, ఎక్కడ ఎక్కడ సాయి స్టార్ట్ చేయరా. అయితే రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. వర్షం అయితే చాలా బాగా కురిసేస్తుంది, ఫుల్గా చాలా చాలా వర్షం కురుస్తుంది. ఇంకా చూడు మా గట్టి పట్టుకొని ఉన్నాము ప్రతిమనైతే. మేమంతా చెరొక చెయ్యేసి పట్టుకుంటున్నాము, ఎందుకంటే పీవీసీ కాదు కదా, మట్టి బొమ్మ కాబట్టి అంత వెయిట్ మొత్తం మీదకైతే ఉంటుంది. అందరూ చెరొక చెయ్యి వేసుకొని కాలు కూడా పెట్టేసి ఈ కర్రల దగ్గర వేసుకొని గట్టిగా అయితే ఉంటున్నాము. మరి మరొక 5 నిమిషాల్లో మన ఊరైతే వచ్చేస్తుంది నెల్లిపర్తి. చూడండి వర్షం అయితే ఎలా కురుస్తుందో.
ఏం పోయిందా?
పెట్టమంటాడు మాకు మొత్తం.
స్పీడ్ బ్రేకర్ రే, స్పీడ్ బ్రేకర్ గట్టి పట్టుకోండి. జై శ్రీరామ్. ఆడు జై శ్రీరామ్ అంటాడు,
సాయిరామ్
ఆడు తుక్కురాని తిడతారు బాబు.
సాయిరామ్ అక్కడ ఒకలా చెప్తున్నాడు పట్టుకోడానికి కర్ర చేతులు కర్ర తోడారు రేటు కర్ర రోడ్డు మీద ఇడుతారు.
వచ్చేసాం నెల్లిపర్తి, మా విలేజ్కి అయితే వచ్చేసాం. దీంట్లో సరిగ్గా చూపి వర్షం బాగా దట్టంగా పడుతుంది. మేమైతే ఈ పరదా కింద అయితే మేము అలాగుండిపోయాము. గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి, గణపతి బప్ప, గణపతి బప్ప, గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి. వర్షం అయితే ఎట్టి పరిస్థితుల్లో తగ్గలేదు, ఫుల్ వర్షం.
వర్షం పడుతుంది.
కోడి తెచ్చాను.
ఎంత కానీ
గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి, గణపతి బప్ప, గణపతి బప్ప,
పందిరేసాం, పందిరి పెట్ట మడిపోయాం.
గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి.
పెద్దింటి అరుగు మీద కదా, ముందుకెళ్ళిపోనే.
తర్వాత ఆదియా.
ఒరే నాయనా జాగ్రత్తగా, జాగ్రత్త. మూల ఇగో ఆడున్న, ఆడు కూర్చున్నాడు అక్కడ వరకే. అవునరా నాయనా?
నువ్వు రొట్టి గట్ట తీసుకున్నావా?
లేదు, ఎక్కడ ఇచ్చినావు? జాగ్రత్త, జాగ్రత్త, మంచిగా చెప్పండి. కూర పర్లేదులే, పర్లేదులే. నాయనా. అది అలాగున్నే పైన కర్రుంచు రే, కర్రుంచు, అలాగుంచు, లేకపోతే నానిపోద్ది. ఇది అడ్డు తీసి. ఆ ప్లైవుడ్ షీట్ పెడా.
అయ్యా, బయట కడితే వస్తూ.
తే, ఆ గొడుగు ఇది పట్టుకో. పాపకి అల్లదైతే అల్ల అక్కడ టూల్స్ ఉంది, తీసుకుని వెళ్ళిపో. అల్లగా మన టూల్స్. అగో అక్కడ ఉంది. పెండిమా, ఆ టూల్స్ ఇచ్చే మీ ఏమికి. అగో. లాగండి, లాగండి. పెండిమా, రావా? ఒరే, రే, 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 ఇటు తిప్పేయండి రా, తిప్పి, తిప్పి. ఒరే, ముందుకు తిప్పండి రా. జై బోలో గణేష్ మహారాజ్కి
గణేష్ మహారాజ్కి
జై. జై. ఒరే, ఊపుతుంది, ఊపుతుంది. ఒరే, కింద ఎక్కువ మంది లేరు. గణేష్ మహారాజ్కి జై. గణేష్ మహారాజ్, అలా డౌన్ చేయి, డౌన్ చేయి, అలా డౌన్ చేయి, అలా డౌన్ చేయి. కింద దించకండి రా. పర్లేదులే, సెక్కేటి తెలిసిపోద్దిరా.
గొడుగు నీకు కాదు.
పట్టుకోరా, పట్టుకోరా. ఎందులా? పట్టుకోండి, తేరా, పట్టుకోండి. అలా పట్టుకో, అలా పట్టుకోరా. అక్కడ పెట్టిమన్నాడు రా రాజు, అక్కడ పెట్టిమని అలాగే. ఒరే, రే, పట్టు, తే, తే, తేనైనా?
గణేష్ మహారాజ్కి.
అలా తీసుకుని వెళ్ళు.
లైట్గా, లైట్గా.
అదే అలాగా. అదే, అదే. కుర్రే. కుర్రే. ఈడు.
గణేష్ మహారాజ్కి.
గొప్ప బరువు. అలా తోసండి వెనక. పీఠం, పీఠం అలా తోసండి. ఆగుండే.
ఆ పరదోటి పెట్టు నాయనా. అలాగుండే అలాగుండే ఎవరైనా తీస్తారు కప్పిడమే. కప్పిస్తేనే బెస్ట్. అది అలాగుండే. ఇంకోటి కావాలంటే ఒక పురి ఇంకోటి కట్టి నాయనా టైట్గా.
అవసరం లేదు, పరదా కప్పాలి.
ఆహా, పరదా కప్పి సరిపోద్ది అదేలే.
పరదా కప్పాలా? పరదా కప్పాలా?
చక్కగా అయితే దిగిపోయింది. ఇక్కడైతే మంచి నీట్గా అయితే మంచిగా చాలా జాగ్రత్తగా అయితే వచ్చాము.
నవే నవే, ఆ టైర్
ఇగో బండి అయితే వెళ్ళిపోతుంది. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం. జై బోలో గణేష్ మహారాజ్కి.